ఈ కార్యక్రమానికి ఫీడ్ మెడిసిన్స్ కంపెనీలు వేణుగోపాల్ గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు సూర్యబాబు గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఆక్వా ఎంతో అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధి చెందుతున్న ఆక్వా రంగానికి సరైన ఫెసిలిటీస్ ఇచ్చినట్లయితే మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మనకి విదేశీ మారకద్రవ్యాన్ని సంపాదించే అవకాశం కలుగుతుంది. దీనికోసం రైతులు అవగాహన చేసుకుని పంట పండించినట్లయితే ఎక్స్పోర్టర్స్ అవి కొని అవి అమ్మే అవకాశం ఉంటుంది. రైతులు నాణ్యమైన రొయ్యలు తయారు చేసి ఉత్పత్తి చేసి పంపించాలి. దానిలో యాంటీబయాటిక్స్ వాడకుండా జాగ్రత్తగా మెడిసిన్స్ వాడి చక్కని ఆరోగ్యమైన రొయ్యల్ని అందించినట్లయితే ఇతర దేశాల్లో మనకు మంచి డిమాండ్ వస్తుంది. దానికి రైతులందరూ కూడా ఆలోచన చేసి కలిసి చేయాలి. కలిసి చేసేటప్పుడు ఇతర సమస్యలు ఏమి పెట్టుకోకుండా అందరూ కలిసికట్టుగా ఉండి చేసుకున్నట్లయితే ఈ ఆక్వా రంగం మరింత అభివృద్ధి చెందుతుంది. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని మీద పూర్తి సహకారాన్ని అందిస్తున్నాయి. మన రాష్ట్ర ప్రభుత్వం రూపాయిన్నరకే కరెంటు ఇచ్చే ఏర్పాటు చేసింది. అది ఇంకా కొంత ఇంప్లిమెంట్ అవ్వాల్సి ఉంది. అది కూడా ఇంప్లిమెంట్ అయితే రైతుకు మేలు జరుగుతుంది. రైతులకు సబ్సిడీలు ఇచ్చి మేలు జరిగే విధంగా ప్రభుత్వం మరింత ముందుకు వస్తుందని, ప్రభుత్వ సహకారం ఆక్వా రంగానికి పూర్తిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.